సాయిబాబా భక్తులందరికీ నమస్తే అండి. బాబా కృప మీపై ఎప్పుడు ఉండాలని ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, ఎన్నో రోజులుగా మీరు అనుకున్న పని నెరవేరలేదని మీరు బాధపడుతున్నారు. అలాంటి పని నెరవేరడానికి పవర్ఫుల్ లాంటి మంచి పరిహారాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. అంతేకాకుండా అప్పుల బాధల్లో ఉన్నవారు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నవారు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఈ పూజ 9 వారాలు చేయాలి. గురువారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ముందుగా ఏం చేయాలి అంటే, ఒక రాగి చెంబు తీసుకుని దానిలో వాటర్ పోసి పసుపు కుంకుమ వేయాలి. అందులో గులాబీ రేకులు వేయండి. అందులోనే కల్లు ఉప్పు వేయాలి. వేసిన తర్వాత మీకు ఈశాన్య మూల ఉంటుంది కదా, హాల్లో ఈశాన్య మూల ఒక చిన్న ముగ్గు వేసి, ఈశాన్య మూలలో ఒక చిన్న ముగ్గు వేసి దానిపై రాగి చెంబు పెట్టండి. కల్లుప్పు రాగి చెంబులు గుప్పుడు వేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఒక పీట తీసుకుని దానిపై ముగ్గు వేసి పసుపు కుంకుమ ముగ్గుపై వేయాలి. దానిపై పసుపు క్లాత్ వేసి, లేదా వైట్ క్లాత్ అయినా సరిపోతుంది. వైట్ క్లాత్ ఏం చేస్తారంటే పసుపు మొత్తం పసుపు కలర్లో ఉండేలాగా పసుపు రాయాలి. ఆ పసుపు క్లాత్ వేసిన తర్వాత బాబా పటాన్ని పెట్టండి. ఇప్పుడు ఏం చేయాలంటే బాబాకి పూజ అనేది చేయాలి. 5 ప్రమిదలు తీసుకుని 5 ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆ 5 దీపాల్లో 5 పటికీ బెల్లం చిప్స్ ఉంటాయిగా, అవి ఒక్క దీపములు ఒక్కొక్కటి, అలా 5 దీపాల్లో ఒకటి వేయండి. అలా 5 దీపాల్లో 5 చిప్స్ వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల ఇంట్లో ఉన్న చెడంతా బయటకు పోతుంది. మీకున్న కష్టాలన్నీ బాబాకి చెప్పుకోండి మనస్ఫూర్తిగా. ఈ పూజ నమ్మకంతో చేయండి. మీరు అనుకున్నది ఖచ్చితంగా 9 వారాల్లో నెరవేరుతుంది. ఈ పూజ 9 వారాలు చేయండి. చేసిన తర్వాత ఆ రిజల్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది. అలాగే బాబాకి హారతి ఇవ్వకముందు అష్టోత్తర శతనామాలు ఉంటుంది కదండి, దాన్ని చదువుకోండి. చదువుకున్న తర్వాత బాబాకి హారతి ఇవ్వండి. ఇలా నేను చెప్పినట్లు బాబాకి 9 వారాల పూజ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది నెరవేరుతుంది. 9 వారాల్లో కూడా నమ్మకంతో పూజ అనేది చేయాలి. సాయిబాబా కృప మీపై ఉంటుంది బిడ్డ. ఓం సాయిరామ్.